రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్లో భాగస్వామిగా ఉండేందుకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంగీకరించింది. DAVOSలో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఏర్పాటు చేసిన తెలంగాణ పెవిలియన్ను సీఎం రేవంత్ రెడ్డి, W E F మేనేజింగ్ డైరెక్టర్ జెరెమీ జర్గెన్స్, C four I R నెట్‌వర్క్ కోఆర్డినేషన్ హెడ్ మంజు జార్జ్లతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ రైజింగ్ విజన్ లక్ష్యాలతో పాటు world economic forum follow up సదస్సు నిర్వహించే ప్రతిపాదనలు చర్చించారు. ప్రతి ఏడాది జూలైలో హైదరాబాద్లో world economic forum follow up సమావేశం నిర్వహించాలని ప్రతిపాదించారు. నెదర్లాండ్స్కు చెందిన U P C renewable group, Volt data centres కలిసి యూపీసీ వోల్ట్ సంస్థగా ఏర్పడగా వచ్చే ఐదేళ్లలో ఈ సంస్థ రాష్ట్రంలో ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనుంది. ఈ సంస్థల ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను తీర్చిదిద్దడంలో ఆధునిక డిజిటల్ మౌలిక వసతులు కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. పర్యావరణ పరిరక్షణతో పాటు అభివృద్ధిని సాధించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో Schneider Electric India company C E O Deepak Sharma ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. విద్యుత్ రంగంలో వస్తున్న మార్పులు, విద్యుత్ నిల్వ ప్రాజెక్టులు, గ్రిడ్ ఆధునీకరణ, విద్యుత్ సామర్థ్యం పెంపు, ఇండస్ట్రియల్ పార్కులు, పట్టణ మౌలిక వసతులకు డిజిటల్ విద్యుత్ నిర్వహణ వంటి అంశాలపై సమావేశంలో చర్చించారు. శంషాబాద్, గాగిల్లాపూర్లో ఆరు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల పెట్టుబడులతో తమ యూనిట్లను విస్తరిస్తున్నట్లు తెలిపారు. ఈ యూనిట్ల విస్తరణలతో ఎలక్ట్రికల్ సేఫ్టీకి సంబంధించి ఎయిర్ సర్క్యూట్ బ్రేకర్లు, మోల్డెడ్ కేస్ సర్క్యూట్ బ్రేకర్లు, కాంట్రాక్టులు, పుష్ బటన్ల తయారీ సామర్థ్యం పెరగనుంది.